శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శివానందలహరిలోని 48వ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. 47వ శ్లోకంలో శంభుడి యొక్క ధ్యానాన్ని వసంతంగా తెలియజేశారు. 48వ శ్లోకంలో భగవద్ ధ్యానాన్ని సరోవరంగా వర్ణిస్తున్నారు. సరోవరంలో జలం ఉంటుంది, భగవద్ ధ్యానంలో శాశ్వత సుఖం ఉంటుంది. అది పద్మాలకు ఆధారం. ఏది? సరోవరంలో ఉండే జలము పద్మాలకు ఆధారం. భగవద్ధ్యానం అనే ఈ సుఖము సురలు, మునులు, సురలు అంటే దేవతలకి, మునులకు, వారి యొక్క హృదయాలకు ఇది ఆధారం. అది పరిమళంతో కూడి ఉంటుంది. ఏది? పద్మాలు ఉండే ఆ సరోవరంలో ఉన్న పద్మాలు పరిమళంతో కూడి ఉంటాయి. అలాగే ఇక్కడ సద్వాసనలతో సంబంధం కలిగి ఉంటుంది. వీటిని రాజహంసలు ఆశ్రయిస్తాయి. దీనిని శిష్ట జనులు ఆశ్రయిస్తారు. సరోవరంలో ఉన్న జలాలని ఎవరు ఆశ్రయిస్తారు అంటే రాజహంసలు ఆశ్రయిస్తాయి. అయితే ఈ భగవద్ధ్యానం అనే ఈ సరోవరాన్ని, భగవంతుని ధ్యానం, దీనిని ఈ సరోవరాన్ని ఎవరు ఆశ్రయిస్తారు అంటే శిష్ట జనులు ఆశ్రయిస్తారు. శిష్టాచార సంపన్నులు. శిష్టులు అంటే శాస్త్రము ఏది చెప్పిందో దానిని ఆచరించేవారు. శాస్త్రం ఏదైతే ఆచరించవద్దు అని చెప్పిందో వాటిని ఆచరించకుండా జీవితాన్ని సాగించే వారిని శిష్టులు అంటారు. అలాంటి శిష్టజనులు ఆశ్రయించేది భగవద్ధ్యానం అనే ఈ సరోవరం. ఈ సరోవరంలో మినిగితే ఏమవుతుంది అంటే తాపము, పాపము, బంధాలు తొలగిపోతాయి, శాశ్వత సుఖం ప్రాప్తిస్తుంది.
నిత్యానందరసాలయం సురముని స్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజసేవితం కలుషహృత్ సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజమనోహంసావతం సాస్థిరం. కిం క్షుద్రాశ్రయపల్వలభ్రమణం సంజాతాశ్రమం ప్రాప్స్యసి.
ఇక్కడ శ్లోకంలో నిత్యానందరసాలయం అన్నారు. శాశ్వత ఆనందమునకు స్థానమైనది. సురముని స్వాంతాంబుజాతాశ్రయం, దేవతలకు మునుల యొక్క మనస్సులనే కమలాలకు, స్వాంత అంటే మనస్సులు, అంబుజాత ఆశ్రయం అంటే కమలాలకు ఆశ్రయమైనది, హృదయ కమలాలకు ఆశ్రయమైనది, స్వచ్ఛం నిర్మలమైనది, సద్విజ ద్విజుల చేత సేవితం సేవింపబడి, కలుషహృత్ పాపములను హరించునట్టిది. సద్వాసనావిష్కృతం సాధుకర్మల సంస్కారం చేత ప్రకటింపబడేది. శంభుధ్యాన సరోవరం శంభుధ్యానం అనే సరోవరం. కిం క్షుద్రాశ్రయ పల్వల భ్రమణ సంజాతాశ్రమం. అల్పులు ఒక ఆశ్రయాన్ని ఎంచుకుంటారు. ఆ ఆశ్రయం ఎలాంటిది అంటే బురద వంటిది. అదే ఇక్కడ క్షుద్రాశ్రయ. క్షుద్రాశ్రయ అంటే అల్పుల యొక్క ఆశ్రమం. అలా అది ఎలాంటిది అంటే పల్వల అంటున్నారు, బురద అని. భ్రమణ అంటే తిరగటం, బురదలో పడి తిరుగుతూ ఉన్నటువంటిది ఈ క్షుద్రాశ్రయ పల్వల భ్రమణ అన్నారు. అదే శంభుధ్యాన సరోవరం ఏంటి అంటే శంభుడి ధ్యానం అనేది ఒక సరోవరంగా చెప్తూ ఉన్నారు. రాజహంసలు ఉండే సరోవరంగా శంభుడి ధ్యానాన్ని చెప్తూ ఉన్నారు. ఇక్కడ పల్వల భ్రమణ అంటే బురద అన్నారు కదా, ఇదేంటి అంటే సంసార చక్రాన్ని బురద గుంటతో పోలుస్తూ ఉన్నారు. అందుకని దీన్ని వదిలేసి శంభుడి యొక్క ధ్యానం అనే సరోవరంలో మనల్ని రాజహంసల వలె మునిగి తేలమంటూ ఉన్నారు ఆనందంలో. శ్లోకం యొక్క తాత్పర్యాన్ని విందాం. మనస్సు అనే ఓ రాజహంస శాశ్వత సుఖమనే జలానికి స్థానమైనది. దేవతలకు, ఋషులకు వారి యొక్క హృదయాలనే పద్మాలకు ఆధారమైనది, మిక్కిలి నిర్మలమైనది, శిష్టులైన ద్విజుల చేత ఆశ్రయింపబడేది అయినా శంభుడి యొక్క ధ్యానాన్ని చేసినచో పాపక్షయకరము, సద్వాసన ఆవిష్కృతము, ఉత్తమ సంస్కారం అనేది ప్రకటింపబడుతుంది. కనుక స్థిరమైన పరమేశ్వరుడి యొక్క ధ్యానమనే సరోవరాన్ని ఆశ్రయింపుము, నీచులను ఆశ్రయించవద్దు. అంటే నీచుల ఆశ్రయం ఎలాంటిది అంటే బురద గుంటలో పడి పరిభ్రమించటం అంటూ ఆ అలసట నీకెందుకు పొందుతావు, ఆ అలసట నీకెందుకు, పరమేశ్వరుడి యొక్క ధ్యానం చేసి తరించమని గురువుగారు మనకి ఉపదేశిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో.